హాయ్ హలో అండి, welcome back to my channel. రోజు మీకు వీడియో పెడుతున్న ఫస్ట్ బ్లౌజ్ ఇది. సో నెక్ అయితే ఇది ఉంది, సెల్ఫ్ కలర్ అయితే వేసాము. సో శారీ కలర్తో హైలైట్ అయితే చేసాము. ఇంకా ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇంకా హ్యాండ్స్ సింపుల్గా పెట్టించుకున్నారు వాళ్ళు. సో చిన్ని బుటీస్ అయితే పెట్టించేసుకొని ఒక తీగ టైప్లో హ్యాండ్ అయితే పెట్టుకున్నారు. సో హ్యాండ్స్ అయితే ఇవి. So front neck, back neck అయితే ఇది, ఫ్రంట్ నెక్ అయితే ఇది. సో శారీని కూడా ఒకసారి చూపించేస్తాను. శారీ అయితే ఈ విధంగా ఉంది. సో ఇంకో బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్ కూడా ఇప్పుడైతే చూసేద్దాము. So red colour, silver colour మాత్రమే తీసుకున్నాను, simple design. So stone work కూడా పెట్టాను చూసారా. సో ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంది. సో హ్యాండ్స్ కూడా ఒకసారి అయితే చూపించేస్తాను. చిన్ని బుట్టీస్ అయితే వచ్చాయి. ఇంకా లైన్ అయితే బుటీస్ మధ్యలో మల్టీ కలర్ స్టోన్ అయితే పెట్టాను. ఈ విధంగా ఉంది. సో శారీ కూడా ఇప్పుడైతే చూసేద్దాము. సో దీనికి సంబంధించిన శారీ అయితే ఇప్పుడు చూసేద్దాం. Red colour sari, border double border వచ్చింది. సో ప్లెయిన్, మొత్తం ప్లెయిన్, చిన్న బార్డర్. సో ఇటు సైడ్ అయితే దీనికి సంబంధించిన డిజైన్ అయితే వేసేసాము. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Hi hello అండి, ఈ మధ్యనే HSW మా ఇంటికి వచ్చిందని అయితే మీకు అయితే తెలుసు కదా. మీకు తెలియంది ఏది కూడా చేయనండి నేను. ఇప్పుడు చూడండి బ్లౌజ్ అయితే చూసేద్దాము. బ్లౌజ్ మీద మెహందీ కలర్ శారీ కలర్ అయితే హైలైట్ చేసాము. జరీ వేసాము, విత్ జరీ శారీ కలర్ థ్రెడ్తో అయితే వేసాము. హ్యాండ్స్ హెవీగా ఉన్నాయి, చాలా బాగుంటుంది, హెవీగా కనబడిస్తుంది హ్యాండ్. సో దానికి సంబంధించిన శారీ అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. సో చూడండి, మెహందీ కలరు పట్టు శారీ. వాళ్ళు ఆ శారీకి ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. మెరూన్ రెడ్ కలర్ బార్డర్, ఆ బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చింది.
హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి, అవి చూద్దాము. దగ్గరకు కూడా వచ్చి దగ్గరగా కూడా ఒకసారి అయితే చూద్దాము. సో ఫస్ట్ అయితే నేను నెక్ అయితే చూపిస్తాను. సో ఇదండి నెక్. దూరం కొద్ది కిందికి ఇంకొద్దిగా దిగు. సో ఇది నెక్. ఇంకా మరి ఇదేమో ఫ్రంట్ సైడ్ ఇది. సో ఇంకా హ్యాండ్స్ అయితే నెక్లెస్ మోడల్ హ్యాండ్స్. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించిన శారీ సో ఇదండి, పాచి గ్రీన్తో అయితే ఉంది. సో దీనికి మ్యాచింగ్ అయ్యేది. సో ఇంకా ఉన్నాయండి, ఇంకా చూపిస్తాను. సో ఇప్పుడు బ్లాక్ శారీకి సంబంధించిన బ్లౌజ్ అయితే చూద్దాం ఇప్పుడు. సో సింపుల్గా మ్యాంగో డిజైన్ అయితే వేసాము. సో బ్యాక్ నెక్ అయితే ఇది. సో ఇది ఫ్రంట్ సైడ్ పార్ట్. సో ఇంకా హ్యాండ్స్ అయితే చూద్దాము. బుట్టీస్ వచ్చినాయి, మ్యాంగో డిజైన్ లైన్ అయితే వచ్చింది. దగ్గరగా వచ్చి చూపించినాను ఒకసారి, అట్లా కింద వరకు. సో దీనికి సంబంధించిన శారీ వచ్చేసి సో ఇది బ్లాక్. సో ఇది పాచి గ్రీన్ బ్లౌజ్ అయితే చూద్దాము. పాచి గ్రీన్కి రోసెస్ అయితే డిజైన్ అయితే వేసాము. సో ఇప్పుడు ఇది front side. So back side design అయితే ఇది. సో ఇంకా హ్యాండ్స్ చూద్దాము. శారీ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాము. సో ఇట్లా హ్యాండ్స్ అయితే హెవీగా వచ్చాయి, బాగున్నాయి. టైమింగ్ కూడా చాలా హెవీ పట్టింది, చాలా టైమింగ్స్తో ఉండింది డిజైన్. సో దీనికి సంబంధించిన శారీ అయితే ఇదన్నమాట. సో ఇంకొకటి లాస్ట్, ఇది ఇంకా థ్రెడ్ కటింగ్ అయితే చేయలేదు, దీనికి స్టోన్ వర్క్ కూడా ఇంకా పెట్టలేదు. సో హ్యాండ్స్ చూద్దాం ఫస్ట్. సో ఫుల్ హ్యాండ్స్ అయితే వేయించుకున్నారు వాళ్ళు. పికాక్ డిజైన్ ఒకసారి దగ్గరగా అయితే చూద్దాము.
అడ్డం వస్తే కొడతా. స్టార్ట్ మా.
సో ఇంకా పింక్ కలర్ బ్లౌజ్ మీద అయితే పికాక్ డిజైన్ అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే వేయించుకున్నారు వాళ్ళు. సో ఇంకా బ్యాక్ నెక్ ఒకసారి అయితే చూసేద్దాము. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంది. సో ఫ్రంట్ నెక్ ఇది, బ్యాక్ నెక్ ఏమో ఇది. సో బుటీస్ కూడా యాడ్ చేశాను పక్కన. ఇంకా స్టోన్ వర్క్ అయితే ఇంకా కాలేదు. దీనికి సంబంధించిన శారీ అయితే మాత్రం ఇప్పుడైతే చూద్దాము. సో దీనికి సంబంధించిన శారీ అయితే ఇది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you so much. Hi hello అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. సో ఈరోజు వర్క్ అయితే ఒక 2 వర్క్స్ అయితే ఉన్నాయి, అవైతే చూసేద్దాము. సో అందులో మనం రెగ్యులర్గా వేసే వర్క్స్లో ఇది ఫోర్త్దేమో అనుకుంటా, సేమ్ డిజైను. సో నెక్ కొద్దిగా వెడల్పు కూడా ఎక్కువే ఉంది. సో ఫ్రంట్ అయితే ఈ విధంగా వచ్చింది. సో హ్యాండ్స్ వాళ్ళకి హెవీగా వద్దనేసి సింపుల్గా బుటీస్ అయితే పెట్టుకున్నారు. సో ఈ విధంగా ఒక లైన్ ఇచ్చేసి ఒక బుటీస్ అయితే సింపుల్గా అయితే వేయించుకున్నారు. సో దీనికి సంబంధించిన శారీ అయితే ఇప్పుడు చూసేద్దాము. ఇదండి దీనికి సంబంధించిన శారీ ఇది. ఇంకొక వర్క్ అయితే చూద్దాము.
లే
ఇది టైమింగ్ చాలా ఎక్కువ ఉందండి ఇదైతేను, కానీ డిజైన్ అయితే బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది.
చిట్టి తల్లి పచ్చమా
సో ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
మా ఆయమ్మ చూడు కదా చెప్పి
సో ఫ్రంట్ అయితే ఇది, ఫ్రంట్ అయితే ఇది.
వచ్చింది చూడు.
సో ఇంకా హ్యాండ్స్ అయితే వేద్దాము, చూద్దాము.
తీమా పచ్చ పచ్చ కొడుతుంది అమ్మమ్మ.
మరి స్టోన్ వర్క్ కూడా చేసినాము చూడండి.
పచ్చ
స్టోన్ వర్క్ మీకు అయితే కనబడిస్తుందో లేదో మరి. సో హ్యాండ్స్ అయితే ఇవి.
పచ్చ
టైమింగ్ మాత్రం హెవీగా ఉంది. దీనికి సంబంధించిన శారీ వచ్చి ఒకసారి అయితే చూద్దాము. సో ఈ విధంగా ఉంది, red border, cream colour. So ఈ విధంగా ఉంది దీనికి సంబంధించిన శారీ. ఇంకొకటి క్రోషా వర్క్ అయితే చేయించాము. ఆ క్రోషా వర్క్ అయితే ఒకసారి అయితే చూసేద్దాము.
ఏ పచ్చ కొడుతుంది చూడు అమ్మ.
చాలా తక్కువ కాస్ట్కే వేయిస్తున్నాము.
అమ్మమ్మ. కట్టి తీసుకో.
ప్లస్ వర్క్ కూడా చాలా తక్కువకే వేయిస్తున్నాము.
అట్లా కొట్టు బండకి. అమ్మమ్మ.
చాలా బాగుంది కదా క్రోషా వర్క్.
చూడు, కట్టి చూడు. మయ్యా, కొడుతుంది మా, చూడు.
ఈ వర్కులకు సంబంధించిన షార్ట్స్ అయితే శ్యామల
కట్టి
కావాలంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్కి అయితే చేయండి.
ఎంబ్రాయిడరీ ఛానల్లో అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళైతే విజిట్ చేయండి.
కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంటుంది.
Thank you so much for your supporting.
yeah, వస్తాదంట చూడు, కొడతాంది కట్టు.
నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.